మానవ జీవన శైలిలో ఏ చిన్న లోపం జరిగినా దాని వెనక ఒక పెద్ద కష్టం, నష్టం రెండూ ఉంటాయి. ఇప్పుడు కోళ్ల పరిశ్రమకు అతిపెద్ద కష్టం వచ్చింది. అది భారీ నష్టాన్ని కూడా తెచ్చిపెట్టింది. గత కొద్ది రోజులుగా ఈ బర్డ్ ఫ్లూ వైరస్ కారణంగా చాలామంది చికెన్ తినట్లేదు, అలాగే కోడిగుడ్లు తినట్లేదు. అయితే ఎవరి ఆరోగ్యాన్ని వాళ్ళు కాపాడుకోవడానికి అయితే వీటిని కాస్తంత దూరం పెట్టారు. కానీ దీనివల్ల ఈ పరిశ్రమ మీద ఆధారపడుతూ అన్న యాజమాన్యం కానీ, లేదంటే ఈ కోళ్ల పరిశ్రమ మీద ఆధారపడి కష్టపడుతున్న ఉపాధి కూలీలు కానీ వీళ్ళందరూ కూడా, అంటే దాదాపుగా తాజాగా వచ్చిన లెక్కల ప్రకారం చూసుకుంటే ఇప్పటి వరకు మనం కోళ్లను తినకపోవడం వల్ల, కోడిగుడ్లు తినకపోవడం వల్ల పౌల్ట్రీ పరిశ్రమకు 500 కోట్ల రూపాయల నష్టం వాటిల్లిందట. అంటే చికెన్ను తినకపోతే, ఎగ్స్ తినకపోతే ఎంత నష్టం వాటిల్లుతుందా అనేది ఇప్పుడు నెటిజన్లు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇది కూడా ఓన్లీ ఒక తెలంగాణ రాష్ట్రం చెప్పిన లెక్కలు మాత్రమే. వరుసగా కోళ్ళు మృత్యువాత పడడం, ఆ కోళ్లను కప్పెట్టేయడం, ఆ కోళ్ల నుంచి వచ్చిన గుడ్లను కూడా ఎవరు తినడానికి ఇష్టపడకపోవడం, ఈ నేపథ్యంలో ఒక్క రోజుకి 15 కోట్ల రూపాయలకు పైగా నష్టం వాటిల్లింది కోళ్ల పరిశ్రమకి. ఈ నేపథ్యంలోనే ఒక్క నెలలో, అది కూడా ఒక్క నెలలో 500 కోట్ల రూపాయల నష్టం వాటిల్లిందని తెలంగాణ కోళ్ల పరిశ్రమ అధికారికంగా పౌల్ట్రీ రైతులు వాపోతున్నారు. అంటే ఖర్చులు తగ్గించుకునే పనిలో కూడా పడ్డారు ఇప్పుడు కోళ్ల పరిశ్రమకు. ఎందుకంటే ఒక రకంగా చాలామంది ప్రచారం అయితే చేస్తున్నారు, బాగా ఉడికించిన చికెన్ తినేయండి అని. కాకపోతే ప్రజలు వినట్లేదు. వెటర్నరీ అధికారులతో కూడా చెప్పిస్తున్నారు, ఎలాంటి ప్రమాదం లేదు, అదేదో ఎన్ని డిగ్రీలు సెల్సియస్ 50 డిగ్రీల ఉష్ణోగ్రత కంటే ఎక్కువ పెట్టుకుని ఉడికించేసుకుంటే తినేయచ్చు, ఎలాంటి వైరస్ అయినా చచ్చిపోద్దని. కానీ ప్రజల భయం ప్రజలకు ఉంటుంది కదా. కాకపోతే ఏంటి అంటే ఇప్పుడు నెల రోజుల్లో 500 కోట్ల రూపాయల నష్టం, అది కూడా ప్రజలు చికెన్ తినకపోతే. ఇంక ఇలా ఇది కొన్ని నెలలు కంటిన్యూ అయితే ఇంకా పౌల్ట్రీ పరిశ్రమలు మూసేస్తారేమో.